Hello hi viewers, welcome to S H Properties. సిటీకి దగ్గరలో రెండున్న రెండు ఎకరాల ఇరవై గుంట రెండున్నర ఎకరాలు రెడ్ సాయిల్, ఒక బోర్ ఉంది. సో ఎల్ షేప్లో ఉంది ఇది. ఇది ఫస్ట్ చూసింది మనకి స్క్వేర్ ఉంది చూడండి, నాలుగు మూలలు సమానం, వెనకాల కొంచెం రెక్టాంగిల్ టైప్ ఉంది. ఇది పక్కన ఉన్నదే దారి. ఇది ఎల్ షేప్లో ఉన్నది. రెండు ఎకరాల ఇరవై రెండు గుంటలు సేల్లో ఉందండి. ఇది ఇది ఎక్కడ ఏంటి అనేది మొత్తం క్లియర్ కట్గా నేను మీకు చెప్తాను. ఒకసారి అయితే లొకేషన్, ఇది సాయిల్ ఎలా ఉంది అనేది ఒకసారి చూడండి. ఇది ఫస్ట్ అయితే ఇది ఫస్ట్ రెండు ఎకరాలు ఇది ముందుంది అయితే టమాటా టమా పెట్టారు. సో వెనకాల చిక్కుడు పెట్టారు. సో ఇదంతా పందిరి, టమాటా పందిరి, చిక్కుడు పందిరి. ఆ పందిరి ఏంటంటే మనకి చిక్కుడు ఇలాంటి తీగలకి చేసుకోవడం కోసం అని చెప్పి పందిరి వేశారు. So red soil, pure red. So ఇదైతే మనకి మోస్ట్లీ మనకి గెస్ట్ హౌస్ కానీ లేదంటే ఏదైనా గార్డెన్, mango garden కానీ ఏదైనా ప్లాన్ చేసుకుంటే చేసుకోవచ్చు. సో అడిషనల్గా అయితే పందిరేసి ఉంది మనకి. సాయిల్ అంతా మంచి రెడ్ సాయిల్. ఈ చుట్టుపక్కల ఇలా ఉందని ఒకసారి చూడండి. బోర్ ఉంది, వాటర్కి ఇస్తే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో CLEAR TITLE, bore ఉంది, వాటర్ ప్లస్ మంచి పందిరేసి ఉంది. ఇలా పంట అయితే ప్రజెంట్ పండిస్తున్నారు. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కానీ లేదంటే మీ ప్లాన్ ప్రకారము ఇది ఒకవేళ మీకు ఎలా అంటే అలా ప్లాన్ అయితే చేసుకోవచ్చు మీరు. సో ఇది ఎక్కడ వస్తుంది అంటే మనకు షామీర్పేట నుంచి ఇక్కడ వరకు జస్ట్ ఇరవై కిలోమీటర్లు వస్తుంది. షామీర్పేట, ఉప్పల్ ప్లస్ ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఉప్పల్ నుంచి ఇక్కడ వరకు ఒక థర్టీ సెవెన్ కిలోమీటర్స్ అలా వస్తుంది. ఈ కీసర నుంచి ఇక్కడ వరకు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అలా వస్తుంది. సో మనకి ఒకటి ఆలియాబాద్ ప్లస్ తుర్కపల్లి అక్కడ నుంచి ఇక్కడ వరకు అరౌండ్ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అలా వస్తుంది. సో మూడు చింతలపల్లి మున్సిపాలిటీ నుంచి ఇది వరకు జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. కేసీఆర్ ఫామ్ హౌస్ కూడా ఒక టెన్ కిలోమీటర్స్ అలా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే భారత్ బయోటెక్ పార్క్, అది karkapatla బయోటెక్ పార్క్ ఉంటుంది దగ్గరనే, జస్ట్ వన్ కిలోమీటర్ ఉంటుంది అంతే. సో ఇది నేను వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకి భువనగిరి గుట్ట నుంచి ఈసీఎల్ వరకు ఫోర్ లైన్ అవుతుంది. అక్కడ నుంచి ఇటు వరకు ఒక టెన్ కిలోమీటర్స్ హార్డ్లీ ఉంటుంది. సో వన్స్ అది కంప్లీట్ అయిపోతే ఈ రూట్కి కొంచెము మంచి వాల్యూ వస్తుందని చెప్పేసి నేనైతే ఇది పోస్ట్ చేస్తున్నాను. అప్రిషియేషన్ అయితే వస్తుంది డెఫినెట్గా, ఫ్యూచర్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం చూసే రోడ్డు కూడా అది నక్ష రోడ్డు, విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. సో రేపటి రోజున అది తార్ రోడ్ అయితే కొంచెం మంచి డిమాండ్ అయితే ఉంటుంది. సో గెస్ట్ హౌస్కి, ఫామ్ హౌస్కి అట్లా మీకు ఏదైనా ప్లాన్ ఉంటే మట్టుకి ఇదైతే ఒకటి రెండు రెండు ఎకరాలు ఇరవై గుంటలు సేల్లో ఉంది. ఏమైనా ఇంకా దీని డాక్యుమెంట్స్ కానీ దీని లొకేషన్ కానీ ఏమైనా డౌట్స్ ఉంటే డిస్ప్లేలో నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో నెంబర్ కానీ కాల్ చేయండి. నేను మిగతా మీ ఇన్ఫర్మేషన్ అంతా నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైనా కొనాలనుకున్న ల్యాండ్ అమ్మాలనుకున్నా కూడా మీరైతే నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు ఎవరైనా అమ్మాలనుకుంటే ఆ ల్యాండ్ ఎక్కడ ఉంది, లొకేషన్ ఒకటి ప్లస్ ఆ పేపర్లని ఒకసారి నాకు ఫార్వర్డ్ చేస్తే ఒకసారి చెక్ చేసుకొని బాగుంది అనుకుంటే నేను అప్లోడ్ చేస్తాను, టైటిల్ క్లియర్ అనుకుంటే.
సో ఇదండి, మీరైతే ఏదైనా ల్యాండ్ కొనే ముందు చాలా వీడియోలు నేను చెప్తాను, డెఫినెట్గా అయితే టైటిల్ అంతా చూసుకున్న తర్వాతనే అడ్వాన్స్కి వెళ్ళండి. మనం మనకి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే పహానీ పట్టా పాస్బుక్ వన్ బి అన్ని లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకున్న తర్వాత ధరణిలో కూడా రిఫ్లెక్ట్ అవుతుందా లేదా చూసుకొని మీరైతే అడ్వాన్స్కి వెళ్ళండి. సో ఇది మంచి రెడ్ సాయిల్ అమ్మకానికి ఉంది. ఏదన్నా ఇంకా ఫర్దర్గా కావాలనుకుంటే కాల్ చేయొచ్చు. సో ఇది డిస్టెన్స్ మనకి రాంపల్లి ప్లస్ ఇక్కడ నుంచి మీకు సిటీ నుంచి ఇక్కడ వరకు, షామీర్పేట నుంచి ఇక్కడ వరకు అయితే డిస్టెన్స్ అయితే ఇలా ఉంది. సో వేరియస్ ఏరియాస్ నుంచి వచ్చే వాళ్ళకి ఆ డిస్టెన్స్ ఎక్కడో మీరు ఒకసారి చూసుకోండి. ఇదైతే ఈ లొకేషన్ అయితే ఇది. మీకు ఇంకా ఈ లొకేషన్ కూడా మీకు షేర్ చేస్తాను, డిస్క్రిప్షన్ పార్ట్లో లొకేషన్ కూడా నేను షేర్ చేస్తాను. ఇంకా ఎవరైనా మీకు ఫర్దర్గా ఇంకెవరి లొకేషన్ కానీ వేరే ఏదైనా ఫర్దర్ కావాలనుకుంటే కాల్ చేయొచ్చు. డిస్టెన్స్ అయితే అలా ఉంది. మన వరంగల్ హైవే నుంచి ఇక్కడ వరకు అరౌండ్ ఒక ట్వంటీ ఫైవ్ అలా వస్తుంది మనకి. ఇదైతే ఇక్కడ నుంచి మన కీసర్ నుంచి ప్లస్ వే ఉంటుంది, ఇక్కడ మనకి షామీర్పేట నుంచి కూడా వే ఉంటుంది. టూ వేట్స్ ఉంటాయి కాబట్టి కొంచెం లొకేషన్ కూడా మంచి మల్టీ యాక్సెస్ ఉంది. So this is what good property I want share with you guys. Thank you for watching, thank you for your support. Will meet in the next video. Until then, bye bye guys.